నమస్తే friends, welcome to our channel. ఈరోజు మరొక మంచి నీతి కథతో మీ ముందుకు వచ్చాను. లేట్ చేయకుండా కథనైతే మొదలు పెట్టేద్దాం. నేను చెప్పే కథ నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ప్రతిరోజు ఇలాంటి కొత్త కొత్త కథల కోసమైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ప్రతిరోజు కూడా మీ ముందుకైతే మంచి మంచి కథలైతే వస్తూనే ఉంటాయి. లేట్ చేయకుండా కథను మొదలు పెడదాం. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిని ఆనుకునే పల్లెటూరు కూడా ఉంది. ఈ అడవిలోని జంతువులన్నీ కూడా కలిసిమెలిసి జీవనాన్నైతే జీవిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క జీవికి కూడా ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఈ అడవిలో తెలివైన గద్ద ఉంది. తనే సమస్యలన్నిటినీ కూడా పరిష్కరిస్తూ ఉండేది. ఏ జంతువుకైనా ఏ పక్షికైనా ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఈ గద్ద వెళ్ళి పరిష్కరిస్తూ ఉండేది. ఈ గద్దకి ఒక స్నేహితురాలు కూడా ఉంది. తనే ఈ అల్లరి కోతి. ఈ కోతి అడవిలో జీవిస్తూ ఉండేది. అలాగే పక్కనే ఉన్న గ్రామంలోకి కూడా వెళ్ళి తన జీవనాన్ని అయితే గడుపుతూ ఉండేది. ఈ తెలివైన గద్దకి మనుషులు మాట్లాడిన విధంగానే మాటలు కూడా వచ్చేవి. అలాగే ఈ కోతి ఊరిలో జనాల గురించి కూడా గద్ద దగ్గరికి వచ్చి అయితే అన్ని విషయాలను చెబుతూ ఉండేది. గద్ద కూడా తెలుసుకుంటూ ఉండేది. జనాలు ఎలా ఉన్నారు, వాళ్ళ సమస్యలు ఏంటనేది కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలను కూడా ఆలోచిస్తూ ఉండేది. అదే ఊరిలో ఒక వేటగాడు కూడా ఉన్నాడు. తనే వేటగాడు సీనయ్య. తను అన్ని పక్షులను వేటాడుతూ వాటిని ఊరిలోకి తెచ్చి ఆ జనాలకు అమ్మి తన జీవనాన్ని అయితే గడుపుతూ ఉండేవాడు. ఆ ఊర్లోని జనాలు కూడా కొంచెం ఈయనను చూడగానే భయపడుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వేటగాడు కదా, కొంచెం తనను చూడగానే భయంకరంగా అనిపించేవాడు. జనాలు కూడా తనతో అంతగా కలిసిపోయే వాళ్ళు కాదు. ఏమైనా వ్యాపారం రీత్యానే తనతో మాట్లాడుతూ ఉంటారు. ఇలా ఈ సీనయ్య అడవిలోకి వెళ్ళి వలలు వేసి పక్షులనైతే ఎక్కువగా పడుతూ ఉండేవాడు. ఈయన వేసిన వలలోనైతే ఎన్నో రకాల పక్షులైతే పడుతూ ఉండేవి. కానీ తెలివైన గద్ద మాత్రం తన వలలో పడకపోయేది. తను ఎప్పుడు కూడా ఆ గద్దని ఎలా పట్టుకోవాలి, ఆ గద్దని పట్టుకొని ఊరిలోని రాజుకి అప్పచెప్పాలన్నదే తన కోరికగా ఉండేది. ఎందుకంటే తను రాజు ధన ధాన్యాలనైతే ఎక్కువగా ఇస్తాడు కదా, అందుకనైతే తనకి చాలా ఆశ ఉండేది. ఎప్పుడూ కూడా అదే విధంగా వలలు వేస్తూ ఉండేవాడు. ఇలా వేసిన వలలలో ఎక్కువగానైతే చిన్న చిన్న పక్షులు, పావురాలైతే పడుతూ ఉండేవి. అలా పడిన వాటిని తను సంతోషంగా తీసుకొని అంగడిలో అమ్మడానికైతే వెళ్తూ ఉండేవాడు. కానీ తన మనసులో ఒక చిన్న బాధ అయితే ఉండేది. వీటితో పాటుగా ఆ తెలివైన గద్ద కూడా వలలో పడితే తనకి మంచిగా ఫలితం ఉండేదనైతే కొంచెం బాధగా ఉండేది. ఇలా వలలో పడ్డ పక్షులన్నిటినీ కూడా తను సేకరించి అంగడిలోకి వచ్చేసి ఇలా మొత్తం కూడా పక్షులని అమ్ముతూ ఉండేవాడు. తనకి కూడా ఈ పక్షుల ద్వారా కొంచెం డబ్బులైతే వచ్చేవి. వాటితో తన కుటుంబాన్నైతే సంతోషంగానైతే చూసుకునేవాడు. జనాలు కూడా ఈ సీనయ్య తెచ్చిన పక్షులనైతే ఎక్కువగా కొంటూ ఉండేవారు. తను రకరకాల పక్షులను, అడవి కోళ్లను అలా తీసుకొచ్చి అయితే ఈ సంతలో అమ్మేవాడు. ప్రతిరోజు కూడా సంత బాగా జరిగేది. ఇదే విధంగా తను వాటన్నిటిని అమ్మి ఆ డబ్బులను తీసుకొని ఇంట్లోకి అవసరమైన తినుబండారాలను తీసుకొని అయితే వెళ్ళేవాడు. తను వెళ్ళేసరికి తన పిల్లలు కూడా చదువుకొని చక్కగా తిని పడుకునేవారు. తను ఇంటికి రాగానే తన పిల్లలు, భార్య తిన్నారా లేదా అని చూసుకునేవాడు. అలా చూసుకున్న తర్వాత తన భార్యతో కూడా కొంచెంసేపు మాట్లాడుతూ తన బాధనంతా చెప్పేవాడు. మనం కూడా ఆ పక్షిని పట్టుకొని రాజుగారికి అప్పగిస్తే మనకి కూడా కొంచెం డబ్బు, బంగారం వస్తుంది. అప్పుడు మన పేదరికం కూడా తగ్గిపోతుంది. తర్వాత మనం సంతోషంగా జీవించొచ్చనైతే ఆ వేటగాడు తన భార్యతో చెబుతాడు. తన భార్య కూడా బాధపడకండి, మీరు శ్రమించి ఎలాగైనా ఆ పక్షిని పట్టుకొని రాజుగారికి అప్పగించండి, మన భారాలు కూడా తీరిపోతాయి. తర్వాత సంతోషంగా జీవించొచ్చనైతే తన భార్య భర్తకు చెబుతుంది. తను కూడా సరే అలాగే చూద్దాం అని అనుకుంటాడు. ఎంతమందిలో ఉన్న తన ఆలోచన అంతా కూడా ఆ మాట్లాడే పక్షిని పట్టుకోవాలి, రాజుగారికి అప్పగించాలనే ఆలోచనలోనే ఉండేవాడు. ఇతర పనులు చేయాలన్న ధ్యాస తనకుండేది కాదు. ఎంతసేపున్నా వేటాడాలి, పక్షులను పట్టుకోవాలి, దాని ద్వారానే డబ్బును సంపాదించాలన్న ఆలోచన, ఆశతో తనైతే బ్రతుకుతూ ఉండేవాడు. మిగతా వాళ్ళందరూ కూడా తనతో అయితే అంతగా మాట్లాడేవారు కాదు. ఎందుకంటే తిను కొంచెం మొరటువాడు, వేటగాడు కదా. అందుకనేసి అయితే ఆ వేటగానితో మిగిలిన వాళ్ళందరూ కూడా ఎక్కువగా మాట్లాడేవారు కాదు. ఎప్పుడు కూడా వేటగాడు విడిగానే ఉంటూ తనలో తానే ఆలోచించుకుంటూ ఇలా జీవనాన్నైతే గడుపుతూ ఉంటాడు. సమయం దొరికినప్పుడల్లా అడవికి వెళ్ళి పక్షులను, జంతువులనైతే వేటాడేవాడు. ఒకరోజు అలాగే ఆలోచన పెరిగి పెరిగి తనైతే అడవిలోకి వెళ్ళినా కానీ ఎన్ని పక్షులు తన ఎదురుగా ఉన్నా తనైతే ఆ పక్షులను పట్టించుకోకుండా ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే మాట్లాడే పక్షి ఎన్నిసార్లు వలలు వేసినా కానీ పడడం లేదు. దాన్ని ఎలా పట్టుకోవాలన్న ఆలోచనే తనలో ఉండిపోయింది. ఇలా ఆలోచిస్తూ కూర్చుండగానే తనకి ఆ మాట్లాడే పక్షి ఒక చెట్టు మీదకి వచ్చి వాలింది. తన స్వరాన్నైతే చిన్నగా వినిపించింది. ఎవరో మాట్లాడుతున్నారనైతే తను అటు ఇటు చూశాడు. ఆ లోపే ఈ మాట్లాడే గద్ద వచ్చేసింది. వచ్చి మిగతా పక్షులతో మాట్లాడడం, పాటలు పాడడం మొదలుపెట్టింది. ఓహో, ఇక్కడున్నావా పక్షి, ఇప్పుడు నిన్ను ఎలాగైనా నేను పట్టుకుంటానని చెప్పేసి తన దగ్గర ఉన్న పప్పు ధాన్యాలను, బియ్యం గింజలను అక్కడ వేస్తాడు. ఈ మాట్లాడే పక్షికి చాలా ఆకలిగా ఉంటుంది. అప్పటికే ఆలోచిస్తుంది, ఈ వేటగాడు వల పన్నాడు ఎలా అని ఆలోచిస్తుంది. సరే అయినా కానీ ఆకలి వేస్తుంది కదా, కొన్ని గింజలను తిందామనైతే కిందికి దిగుతుంది. కిందికి దిగి ఆ గింజల వద్దకు వచ్చేసి గింజలను తింటూ ఉంటుంది.
వేటగాడు చెట్టు సాటు నుండి చూస్తూ, ఆహా, ఎంత మంచి సమయం, తిను పక్షి తిను, ఇప్పుడు నీ సమయం వచ్చేసింది, నేను నిన్ను పట్టేసుకుంటాననైతే తనలో తాను అనుకుంటూ నవ్వుతూ ఉంటాడు. ఆ పక్షి ఆకలితో ఉంది కదా, అవన్నీ పట్టించుకోకుండా అక్కడ వేసిన గింజలన్నీ కూడా కడుపు నిండా తింటుంది. తను ఆ గింజలల్లో కొంచెం మత్తు పదార్థాన్ని కలిపి అయితే వేస్తాడు. అది గమనించకుండానే పక్షి ఉన్న గింజలన్నీ కూడా తినేసింది. అది అక్కడే అలాగే నిల్చుండిపోయింది. వేటగాడు తనని పట్టుకోవడానికి దగ్గరికి రాగానే కదలలేని స్థితిలో ఉన్న ఆ మాట్లాడే గద్ద, ఓ వేటగాడా, నన్ను పట్టుకొని ఇప్పుడు ఏం చేస్తావు అని అడిగింది. అడగగానే వేటగాడు, నిన్ను తీసుకెళ్ళి నేను రాజుగారికి అప్పగిస్తాను. నువ్వు మాట్లాడే పక్షివి, పాటలు పాడుతావు కదా, రాజుగారు సంతోషించి నాకు చాలా డబ్బుని బంగారాన్ని అయితే ఇస్తాడు. దానితో నా కుటుంబాన్ని నేను సంతోషంగా పోషించుకుంటాననైతే ఆ మాట్లాడే గద్దకైతే చెబుతాడు. అలా చెప్పగానే గద్ద అంటుంది కదా, రాజుగారికి నన్ను అప్పచెబితే నీకిచ్చేది కొంచెం ధనం మాత్రమే, నువ్వు నన్ను వదిలేస్తే నేను నీకు బోలెడంత ధనాన్ని బంగారాన్ని అయితే ఇస్తాను. నాకొక నిధి రహస్యమైతే తెలుసు, అది నీకు చెబుతాను, నన్ను వదిలేస్తానంటేనే ఈ మాట ఇస్తాను అని చెబుతుంది. అలా చెప్పగానే వేటగాడు కూడా ఆలోచించి, ఎక్కువ ధనం బంగారం దొరుకుతుంది కదా, సరే నువ్వు చెప్పిన మాటకి నేను ఒప్పుకుంటున్నాను, నిన్ను వదిలేస్తాను, మరి నాకు ఆ దారిని చూపించు, ఎక్కడుందో చెప్పనైతే అంటాడు. అలా అనగానే ఈ పక్షి చెబుతుంది, మన ఊరి చివరలో ఉన్న పాడుబడ్డ గుడిలో బంగారు నిధి అయితే ఉంది, నువ్వు దాన్ని తీసుకొని సంతోషంగా నీ కుటుంబంతో జీవనాన్ని అయితే జీవించు, ఇప్పుడు నన్ను వదిలేయనైతే చెబుతుంది. అలా చెప్పగానే వేటగాడు కూడా అన్న మాటకి కట్టుబడి ఆ మాట్లాడే గద్దని వదిలేస్తాడు. తను కూడా చిన్నగా ఆ పాడుబడ్డ గుడి దగ్గరికైతే వచ్చేస్తాడు. అక్కడ మొత్తం పక్షులు జంతువులు తప్ప మనుషులైతే సంచరించరు. మొత్తం కూడా ఈ గుడంతా శిథిలావస్థలో ఉంటుంది. తను ఆలోచిస్తాడు, ఇక్కడ ఎక్కడ ఉంది ఈ నిధి అని ఆలోచించి చిన్నగా లోపలికి వెళ్తుంటే తనకు ఒక చోట ఈ బంగారు నిధి ఉన్న కుండ కనిపిస్తుంది. అలా కనిపించగానే తను ఆనందంతో నిధి వద్దకి పరుగు పరుగున అయితే వెళ్తాడు. అది చూసిన ఆనందంలో తనకైతే ఎంతో సంతోషం అవుతుంది. ఇక కుటుంబానికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా సంతోషంగా నేను జీవనాన్ని గడుపుతాననైతే ఆ కుండని పైకి తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మట్టిలో కూడుకొని ఉంటుంది కదా, కొంచెం బలం పెట్టి శ్రమ పెట్టయితే ఆ కుండని బయటికి తీస్తాడు. బయటికి తీసుకొని కొంచెం ఆ గుడి బయటికి వచ్చాక ఆ కుండ లోపలికి చూస్తే అందులో కొంచెం మాత్రమే బంగారం నిధి ఉంటుంది. అది చూసి ఆ వేటగాడు దీనంగా కింద కూర్చుండిపోతాడు. నేను ఈ కొంచెం బంగారం కోసమేనా ఈ మాట్లాడే పక్షిని వదిలేశాననైతే తనలో తాను బాధపడుతూ దుఃఖంగా కూర్చుంటాడు. ఆలోపు ఈ మాట్లాడే గద్ద కూడా ఆ వేటగాడి వద్దకు వస్తుంది. వేటగాడ, దీన్ని చూసి నువ్వు సంతోషించలేదు కదా అని అంటుంది. అవును, నువ్వు నన్ను మోసం చేశావు, నాకు నిధి ఉందని చెప్పావు కానీ ఇంత తక్కువ నిధని నువ్వు చెప్పలేదు అనగానే ఆ గద్ద కూడా నీ అత్యాశని నువ్వు వదిలేసుకో, ఉన్న దాంట్లో సంతోషించు, ఈ బంగారంతో నువ్వు నీ జీవితాన్ని గడుపుకోవచ్చు, నువ్వు పక్షులను వేటాడడం వదిలేసి ఈ బంగారంతో నువ్వు ఒక చిన్న వ్యాపారాన్ని అయితే పెట్టు, అందులో నీకు సంతోషం ఉంటుంది, నీ భార్య పిల్లలు కూడా సంతోషంగా జీవిస్తారని అయితే చెబుతుంది. అలా చెప్పగానే వేటగాడికి కూడా జ్ఞానోదయమై అప్పటి నుంచి పక్షులను వేటాడడం వదిలేసి ఆ మిగిలిన బంగారంతోనే తను ఒక చిన్న వ్యాపారాన్ని పెట్టుకొని ఆ ఊరిలో అందరితో సంతోషంగా జీవనాన్ని గడుపుతూ ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉండేవాడు. మిగతా ప్రజలు కూడా ఆ వేటగాన్ని చూసి సంతోషించి ఆ వేటగాడు వస్తున్నప్పుడు కూడా అందరూ ఆనందంతో పలకరించేవారు. తనకి మొదట్లో తను వేటాడినప్పుడు జనాలు ఎలా ఉన్నారో, ఇప్పుడు వేటను వదిలేశాక ఎలా ఉన్నారో అర్థమయ్యి అయితే తనలో తానే ఆలోచించుకొని ముందుగా నేను తప్పు చేశాను, ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చేయనని అయితే అనుకుంటాడు. ఈ అడవిలోని పక్షులు జంతువులన్నీ కూడా వేటగాడి బారి నుంచి తప్పించుకొని ఉన్నాయి కదా, ఇక మన జీవితానికి ఎలాంటి కష్టాలు రావు, వేటగాడు మనల్ని వేటాడననైతే సంతోషంగా అన్నీ కూడా ఇలా జీవనాన్నైతే గడుపుతూ ఉంటాయి. మరి ఈరోజు చెప్పిన కథ నచ్చిందా మీకు? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త కథల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలాంటి కథలు మన ఛానల్లో తీసుకురావాలన్నదైతే కామెంట్ చేయండి. మన ఛానల్లో అయితే చాలా నీతి కథలు ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you.